స్లేవ్ గుర్తు. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున. అక్టోబర్ 18, 1987న బోరిబావిలో పడిన 18 నెలల చిన్నారి యొక్క యథార్థ సంఘటన. ప్రాణాలు కాపాడిన బైబిల్ వాక్యం. 1987లో జెస్సికా మెకక్లూర్ అనే 18 నెలల వయసు గల అమ్మాయి తరచుగా బేబీ జెస్సికా అని పిలువబడుతుంది. ఆమె టెక్సాస్లోని మిడ్లాండ్లో ఇరుకైన బావిలో పడి ప్రపంచ దృష్టిని ఆకర్షించింది. బావి కేవలం 8 అంగుళాల వ్యాసం, 22 అడుగుల లోతు కలిగి ఉంది. దీనివలన ఆమెను చేరుకోవడం దాదాపు అసాధ్యం. చీకట్లో భూగర్భంలో చిక్కుకున్న జెస్సికాను రక్షించేందుకు 58 గంటల పాటు రక్షకులు అవిశ్రాంతంగా శ్రమించారు. జెస్సికా తన అత్త పెరట్లో ఆడుకుంటుండగా ప్రమాదవశాత్తు బావిలో పడిపోయింది. బావి చాలా ఇరుకైనందున ఆమెను బయటకు తీయడానికి మొదట చేసిన ప్రయత్నాలు విఫలమయ్యాయి. జెస్సికా ఒంటరిగా చిక్కుకొని భూమిలో లోతుగా పడిపోవడంతో పరిస్థితి నిస్సహాయంగా అనిపించింది. ఆమె తల్లిదండ్రులు మరియు మొత్తం సమాజం భయం, అనిశ్చితితో మునిగిపోయారు. కానీ వారు వదులుకోవడానికి నిరాకరించారు. రక్షకులు బావి పక్కన సమాంతర షాఫ్ట్ను డ్రిల్ చేసి ఆపై అడ్డంగా సొరంగం ద్వారా జెస్సికాను చేరుకోవడానికి ఒక ప్రణాళికను రూపొందించారు. బావి చుట్టూ గట్టి రాతి ఉండటం మరియు ఆపరేషన్ యొక్క సున్నితమైన స్వభావం కారణంగా ఈ పని చాలా సవాలుగా ఉంది. ఇది బావి కూలిపోకుండా చేయాల్సి వచ్చింది. అగ్ని పరీక్ష అంతటా జెసికా ఏడుపులు కమ్యూనికేషన్ సిస్టమ్ల మీద వినబడుతూ రక్షకులను కొనసాగించేలా ప్రేరేపించింది. మిడ్లాండ్ పట్టణం మొత్తం మరియు దేశవ్యాప్తంగా ప్రజలు కూడా కలిసి ర్యాలీ చేశారు. వాలంటీర్లు రక్షకులకు ఆహారం, నీరు, సామగ్రిని అందించారు. ప్రజలు జెసికాను కాపాడమని, రక్షకులకు మార్గనిర్దేశం చేయమని దేవుడిని కోరుతూ నిరంతరం ప్రార్థించారు. మీడియా రెస్క్యూ ప్రయత్నాన్ని ప్రత్యక్ష ప్రసారం చేసింది. మిలియన్ల మంది వీక్షించారు, ఒక అద్భుతం కోసం ప్రార్థించారు. దాదాపు 3 రోజులు కఠోర శ్రమ తర్వాత రక్షకులు ఎట్టుకేలకు జెసికాను చేరుకున్నారు. ఆమె బావి నుండి బయటకు తీయబడిన క్షణం మురికిగా ఉంది, కానీ సజీవంగా ఉంది. సంతోషకరమైన కన్నీళ్లు ఉపశమనం కలిగించాయి. జెసికా యొక్క మనుగడ అద్భుతంగా ఏమీ కనిపించలేదు, కానీ ఆమె ఆశకు చిహ్నంగా మానవ ప్రయత్నాల శక్తిగా మారింది. బేబీ జెసికా యొక్క రెస్క్యూ కథ.
లూకా సువార్త 15వ అధ్యాయము 4లో ఇక్కడ తప్పిపోయిన గొర్రెల కోసం 99 గొర్రెలను విడిచిపెట్టిన గొర్రెల కాపరి గురించి యేసు మాట్లాడారో, రక్షకులు గొర్రెల కాపరి వలె పరిస్థితి అసాధ్యం అనిపించినప్పటికీ జెస్సికాను వదులుకోవడానికి నిరాకరించారు. ప్రేమ, కరుణతో నడిచే వారి పట్టుదల ఆమె జీవితాన్ని కాపాడింది. ఈ కథ మనలో ప్రతి ఒక్కరి కోసం దేవుడి కనికరం లేకుండా వెంబడించడం గురించి మనకు గుర్తు చేస్తుంది. మనం ఎంత దూరమైనా ఒక బిడ్డను రక్షించడానికి సంఘం కలిసి వచ్చినట్లే దేవుడు మనలో ప్రతి ఒక్కరిని లొంగని ప్రేమ మరియు దృఢ సంకల్పంతో కోరుకుంటారు.